మానవత్వంతో విజయవాడ వరద బాధితులకు సహాయం అందిద్దాం. కూరగాయల మార్కెట్లో విరాళాలు సేకరణ. ప్రకృతి విలయ తాండవం పేద, ధనిక, మధ్యతరగతి ప్రజలకు అందరినీ రోడ్డున పడేసింది. భారీ వరదలకు విజయవాడ అతలాకుతలం అయింది. మూడు రోజుల ఏకధాటిగా నలభై సెంటీమీటర్ల వర్షం పడడంతో ఒక్కసారిగా బుడమేరు కట్టలు తెగిపోవడంతో వరదల ప్రభావం విజయవాడ వరద ముంపుకు గురైంది. ప్రజలు కట్టుబట్టలతో ప్రాణాలు కాపాడుకున్నారు. ప్రభుత్వం వరద బాధితులకు సహాయ కార్యక్రమాలు ముమ్మరం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నంద్యాల కూరగాయల మార్కెట్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు జాకీర్, హర్షద్ర ఆధ్వర్యంలో విరాళాలు సేకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారీ వర్షాలకు విజయవాడ ప్రజలు ఇబ్బందులకు గురయ్యారన్నారు. ఒక్కసారిగా భారీ వర్షాలు పడడంతో అన్ని వర్గాల ప్రజలు సర్వం కోల్పోయారన్నారు. కుల మతాలకు అతీతంగా మానవత్వంతో ప్రతి ఒక్కరూ సహాయం చేయాలని అన్నారు. మా వంతు సహాయంగా కూరగాయల మార్కెట్లో కూరగాయలు, అల్లం, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, తమలపాకు, ఆకుకూరలు విక్రయించే హోల్సేలర్, రిటైల్ వ్యాపారుల వద్ద వారికి తోచిన విధంగా విజయవాడ బాధితులకు చేతనైన సహాయం అందించారు.
చట్టాలను మనం అపహరించుకోవడానికి కొన్ని శక్తులు ప్రయత్నాలు చేస్తున్నాయి. కాబట్టి మనము ఈ యొక్క మనము కూడా స్వాతంత్రం కోసం చనిపోయారు, ప్రాణాలు త్యాగాలు చేసి ఈరోజు స్వాతంత్రం ఇస్తున్నారు. కావాలంటే ఢిల్లీలో చేస్తున్నాము. మనం కూడా ఎక్కడో ఎక్కడ ఉన్నా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇది ఒక దేశం, ప్రతి ఒక్కరిని హిందూ దేశం. సుమారు తొమ్మిది లక్షల నలభై ఏడు
అందరికీ నమస్కారములు.
दुकानों के पास खड़े हो
ఈరోజు కూరగాయల market Nandyal
एक एक बच्ची खड़े हो खड़े हो उनसे कहो कि स्कैन करें।
wholesale and retail వ్యాపారస్తుల తరపు నుంచి ఈరోజు విజయవాడలో జరిగినటువంటి
एक एक दुकान जिसके पास बड़ा फोन है, अल्लाह के वास्ते कहो, ये वक्त मौका है, बार बार ये वक्त आता है।
వరద బాధితులకు సహాయం కోసము ఈరోజు మార్కెట్లో తిరగడం జరుగుతుంది.
तेरह तारीख तक हमारा वक्त है, कोर्ट में फैसला देने वाले हैं, जब फैसला हो जाएगा हम कुछ नहीं कर सकते।
ఇలాంటి పరిస్థితి ఎప్పుడో ఎక్కడో వస్తుంటది. కాబట్టి మనం కూడా ఈరోజు వాళ్ళకు జరిగింది రేపు మనకు జరగవచ్చు అనే యొక్క అభిప్రాయంతో ప్రతి ఒక్కరూ కులము, మతము, పార్టీ అని ఇలాంటివి ఏమి లేకుండా మానవత్వంతో ప్రతి ఒక్కరూ మానవులు, మన అందరం మానవులం అనే ఒక పదంతో మనం ముందుకు పోవాలి.
बच्चों को अच्छा बच्चों को और आगे बढ़ाओ, जिनके पास फोन है वो लोग करते रहो। इधर गूगल के जरिए से गूगल निकालो, हाँ गूगल निकालो, गूगल के जरिए से करना है।
ఒకరికొకరు సాయం చేయాలి. ఈ రోజు వాళ్ళకు వచ్చింది రేపు మనకు రావచ్చు. కాబట్టి మనసులలో ఎన్ని భేదాలు ఇవన్నీ ఏం లేకుండా కలిసిమెలిసి చేసి ప్రతి ఒక్కరి సాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు మార్కెట్లో వసూలు చేయడానికి కార్యక్రమం శుభం మొదలు పెట్టాను.
माशाअल्लाह माशाअल्लाह, आगे बढ़ो, आगे बढ़ो, बच्चों को आगे भेजो। स्कैन के जरिए से लोग बताओ।
ఇట్లు మార్కెట్ అర్షద్ అధ్యక్షుడు.
स्कैन लेकर आ रहे हैं।
ఆయన కనపడలే.
अल्लाह अल्लाह देखना, हमें देखना नहीं। सभा डालो, मुट्ठी मुझको डालो, अल्लाह देखता, हमें नहीं देखना। हमारे दिखाने की जरूरत नहीं, अल्लाह को दिखाओ।
చట్టాలను మన అపహరించుకోవడానికి మన శక్తులు ప్రయత్నాలు చేస్తున్నాయి. కాబట్టి మనము ఈ యొక్క
మనము కూడా స్వాతంత్రం కోసం.
చనిపోయినారు, ప్రాణాలు త్యాగాలు చేసి ఈరోజు స్వాతంత్రం ఇస్తున్నారు. కావాలంటే ఢిల్లీలో జరుగుతుంది, జగన్మోహన్ ఎక్కడ ఎక్కడ ఉన్నా చూస్తే అర్థమవుతుంది. కాబట్టి ఇది ఒక దేశం ప్రతి ఒక్కరు.